Audio Jungle.
J N T U. Jana Gana Mana భారతం జేఎన్టీయూ హైదరాబాద్, జననీ జయకేతనం జేఎన్టీయూ హైదరాబాద్, జయ హే తెలంగాణము జేఎన్ హైదరాబాద్. జ్ఞానహితం సాగించిన పయనం స్వాగతమే తెలుపుతూ పలుకుతోంది స్వాగతం. జనగణమన భారతం జేఎన్టీయూ హైదరాబాద్, జననీ జయకేతనం జేఎన్టీయూ హైదరాబాద్. జన్మతః తన పిల్లలు చైత్రయాత్ర చేసే తనకు లేనే లేవు ఏ ఎల్లలు, చదువుల తల్లికి మల్లెలు చల్లుతూ ప్రణమిల్లుదాం. జనగణమన భారతం జేఎన్టీయూ హైదరాబాద్, జననీ జయకేతనం జేఎన్టీయూ హైదరాబాద్.
కేశవరావు గారికి, ఇతర పెద్దలకు సోవనీర్ ఆవిష్కరించిన శుభ సందర్భంలో రాజేష్ ఖన్నా భూతుకురి, మన జేఎన్టీయూ ట్రిపుల్ ఈ ఫ్యాకల్టీ వారు ఈ గీతాన్ని రాశారు. ఏ దేశం ఎగినా ఎందుకు కాడీనా జేఎన్టీయూ ప్రశస్తిని ప్రపంచవ్యాప్తం చేద్దాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని విద్యారంగంలో ప్రత్యేకమైన మేధో మథనం బృందానికి వారు నేతృత్వం. తెలంగాణ రైజింగ్ ట్వంటీ.
రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ, అట్లాగే వైస్ ఛాన్సలర్ పెద్దలు కిషన్ కుమార్ రెడ్డి గారికి, కలెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి గారికి, రిజిస్ట్రార్ శ్రీ కె వెంకటేశ్వరరావు గారికి, technical education higher education Balakrishna Reddy గారికి, శ్రీ కృష్ణ ఆదిత్య గారికి, ఆకునూరు మురళి గారికి, జేఆర్కే రావు గారికి, గోపాల్ రెడ్డి గారికి, సతీష్ రెడ్డి గారికి, అప్పనపల్లి గారికి, హరి విజయమోహన్ రావు గారికి, అట్లాగే బ్రా బ్రహ్మణ్ గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి అలుమ్నై మిత్రులందరికీ, కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనటానికి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేసినటువంటి అలుమ్నస్ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. In fact, the Honorable Chief Minister is supposed to attend this program, but because of Her Excellency President of India is
C M గారికి కర్తలు నేటి అధ్యాపకులుగా, ఎంటర్ప్రినర్స్ గా, పారిశ్రామికవేత్తలుగా ఉన్నారు, సేవలు అందించి ఉన్నారు. National e-governance initiative drove major digital government reform government systems, built strong public-private partnerships, known for innovative administrative leadership, policy-driven digital transformation లో ట్రెడిషనల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మోడర్న్ డిజిటల్ సిస్టమ్స్ గా ఒక మార్పులో కూడా కేఆర్కే రావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఈసీ విద్యార్థి. ఆయన దోస్తులు ఉన్నట్టు చాలా మంది చప్పట్లు కొట్టారు సార్ గట్టిగా. కేఆర్కే రావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. బీటెక్ ఇక్కడ చేసి, ఎంఎస్సి, పిహెచ్డి చేసి, అలాగే చైర్మన్ గా కూడా వ్యక్తిగా కూడా మనందరికీ తెలుసు. ప్రతి మనకు తెలుసు యుద్ధ విద్య యొక్క ప్రాధాన్యం ఏంటో. ఈ సందర్భంలో మరి డాక్టర్ జి సతీష్ రెడ్డి కార్డ్లెస్ కార్డ్లెస్. ఇప్పుడు I Ganapati Reddy గారు నలభై ఐదు సంవత్సరాలుగా అసిస్టెంట్ ఎనభైలో ఇంజనీరింగ్ సేవా ప్రస్థానాన్ని ప్రారంభించి అప్పటి ఏపీపీఎస్సి ద్వారా ల్యాండ్ మార్క్ బంగ్లాలు, నేను ఒక నంబర్ చెప్తాను, చప్పట్లు కొట్టకుండా ఉండలేము. లక్షల ఒకప్పుడు ఉంటే నూట యాభై లక్షల ఘనఫుట్ అడుగుల హృదయపూర్వక శుభాకాంక్షలు. వారు గాయకులు, గాయకులైన ఘంటసాల విగ్రహాన్ని వాళ్ళ ఊళ్ళో కూడా పెట్టారు. ఇప్పుడు మనం ఎంత చప్పట్లు కొడితే అంత కన్సెషన్ ఇస్తారు ప్రగతి రిసార్ట్స్. డాక్టర్ జీవీకే రావు గారు engineering and environment visionary architect, Pragathi biodiversity knowledge లో కూడా ప్రశంసలు అందుకున్నారు. వందల యాభై నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ అందుకున్నారు వీరు. ప్రగతి రీసెర్చ్ లో నలభై ఐదు లక్షలు. నేటి మొక్కలే రేపటి వృక్షాలు. జేఎన్టీ విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. స్టూడెంట్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. Indian P G P R society board member కానీ lakhs rupees toward development of mega building professional గా జీవీకే రావు గారు. వీరు మధ్యప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా సేవలు అందించి ఉన్నారు. మనకు తెలుసు ప్రధాన కార్యదర్శి అనే బాధ్యత ఎంత ప్రధాన. అలాగే కేంద్రంలో డిప్యుటేషన్ పై కూడా హోమ్ మినిస్ట్రీలో కూడా సేవలు అందించి ఉన్నారు.
అలాగే Chairman of Board of Revenue మధ్యప్రదేశ్కి విజిలెన్స్ కమిషనర్గా చేశారు. పబ్లిక్ స్పీకింగ్లో మన Chennareddy Institute of Human Resource డెవలప్మెంట్లో వారు గైడ్ చేస్తూ ఉంటారు. గోపాల్ రెడ్డి శుభాకాంక్షలు. ఇప్పుడు మారారు. అలాగే ఐఏఎస్గా ఆర్థిక పరిణితిలో కూడా ప్రత్యేకమైన ఫోకస్ ఒకటి మన విద్యార్థి చేశారు. ముఖ్యంగా గవర్నెన్స్ క్యాపబిలిటీస్ పెంచడంలో, పబ్లిక్ సెంట్రిక్ అడ్మినిస్ట్రేటివ్ అప్రోచ్లో, అలాగే throughout his career welfare education ప్రత్యేకించారు.